హలో అండి, vegmomos తినని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. అయితే ఈ vegmomos ఎప్పుడైనా మీరు టేస్ట్ చేయకపోతే ఒక్కసారి చేశారు అంటే మీరే వదలరు, మాటి మాటికి చేసుకుంటారు, అంత బాగుంటాయి. ఫస్ట్ అయితే వెజ్ మోమోస్కి ఈ క్యాబేజ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అయితే ఇందుట్లోని ఇది హాఫ్గా అయితే చేస్తాను, హాఫ్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద సైజు హోల్ ఉంది, చిన్న సైజు ఉంటుంది కదా, అందుట్లో అయితే మనం తురిమేసుకోవాలి. నేనైతే హాఫ్ అయితే తురుముకున్నాను. తర్వాత వచ్చేమో క్యారెట్, ఇది మొత్తం అయితే నేను వేయలేదు, కొంచెం వేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇందులో క్యాబేజ్ ఎక్కువగా కావాలి అనిపించింది, అందుకే నేను క్యాబేజ్ ఎక్కువ వేసుకున్నాను. అయితే క్యారెట్ కూడా ఫుల్గా 1 వేసుకోవచ్చు, నేనైతే హాఫే వేసుకున్నాను. అలానే ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మూడు కూడా మొత్తం ఇలా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్, మీకు కావాలంటే బ్లాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే బ్లాక్ సాల్టే వేసాను. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేమో మైదా 1.5 కప్ అయితే నేను తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం వాటరు వేసుకుంటూ కలుపుకొని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఈలోగా నానుద్ది కదా. తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న దాన్ని ఒక క్లాత్లో వేసేసుకోవాలి క్యాబేజీ మిశ్రమాన్ని. అయితే ఇది గట్టిగా పిండితే వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ని మనం పడే అవసరం లేదు, ఈ వాటర్ని కూడా మనం సూప్లా చేసుకోవచ్చు. అయితే నేను ఈ సూప్ వీడియో అయితే నేను ఇందులో క్లిప్ యాడ్ చేయలేదు, పెట్టలేదు, తీయలేదు వీడియో. అయితే ఇలా మొత్తం వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా వేసేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి చేతితోటే. తర్వాత వచ్చేమో క్యాప్సికమ్ ఉంటుంది కదా, అది కూడా మీరు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. అవి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా ఉంటే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇది వేసాను. చీజ్ ఎందుకు వేసానంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందని. అందులోనే కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలిపి సైడ్కి పెట్టేసుకోండి. ఇది స్టఫింగ్, కొంచెం బ్లాక్ పెప్పర్ కూడా వేసాను. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేమో నేను టమాటా మోమోస్ చట్నీకి కంపల్సరీగా ఉండాలి ఈ టమాటో అనేది. ఈ టమాటో వచ్చేమో 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా తీసుకోవాలి. అందులోనే కొంచెం ఎండుమిరపకాయలు కూడా. ఇక్కడ చూసారా నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులోనొచ్చేమో మనం టమాటాలు అన్నీ వేసేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి అంటే మీరు క్వాంటిటీకి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసారంటే అల్లం మళ్ళీ ఫ్లేవర్ ఎక్కువ అయిపోద్ది. కారం వచ్చేమో టమాటా ఇది ఎండుమిరపకాయలు వచ్చేమో 10 to 12 వేసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్ వేసి బాగా కుక్ చేసుకోవాలి. కుక్ అవుతూ ఉంటుండగా ఇక్కడ కార్న్ఫ్లోర్ వచ్చేమో 2 స్పూన్స్ అయితే వాటర్ వేసి కలిపేసుకున్నాను. ఈ మిక్స్ చేసిన మిశ్రమాన్ని కూడా ఆ ఉడుకుతున్న దాంట్లోనైతే మనం వేసేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం చిక్కబడిద్ది, కొంచెం టేస్ట్ కూడా మంచిగా ఉండుద్ది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందుట్లో అయితే వేసేసాను. మళ్ళీ ఇదైతే బాగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం పైన ఏమైనా కొంచెం తొక్కలు ఉంటాయి కదా టమాటోవి, అవి అయితే నేను కొంచెమే తీసాను, మిగతావి రావట్లేదు. అవి మొత్తం తీసేసి మనం ఆ మొత్తాన్ని కొంచెం చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ చేసేసుకోవాలి.
ఈ momoschutney చాలా ఈజీ చేయడం కూడా. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసేయడమే. ఈ momoschutney ఒక్కసారి చేయండి, ఎంత బాగుండుద్దో, టేస్ట్ మాత్రం సూపర్ ఉండుద్ది. నేను బయట ఎక్కువగా తింటాను కదా మోమోస్, నాకైతే తెలుసు, అందుకనే చెప్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇలా మనం మిక్సీ చేసిన దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసేసిన తర్వాత దాంట్లోనే వెనిగర్ ఉండిద్ది కదా, వైట్ వెనిగర్, అది హాఫ్ స్పూన్ అయితే వేసాను. హాఫ్ కన్నా తక్కువగానే వేసుకున్నాను. వేసేసి దాంట్లోనే కొంచెం టొమాటో కెచప్, అది కూడా ఒక 1 స్పూన్ వేసేసుకోవాలి. ఇక్కడ మిక్స్ హర్బ్ మీకు సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, ఉంటే కొంచెం వేసుకోండి. ఇది వేయడం వల్ల ఏంటంటే కొంచెం మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ momoschutneyకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మొత్తం వేసి ఒకసారి కలిపేసుకోండి, అంతే. ఇది మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేమో మనం పిండి కలిపి పెట్టేసుకున్నాం కదా, అది ఈ కలిపి పెట్టుకున్న పిండి ఎంతసేపు ఉంచాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇది కలిపేసిన తర్వాత మనం చట్నీ చేసేస్తే ఆ చట్నీ చేసిన టైంలోనే అది కొంచెం నానిపోద్ది, టేస్ట్ కూడా బాగానే వస్తుంది. అంతే. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోండి. కొంచెం పిండి వేసారంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఈజీగా అయిపోద్ది. ఇక్కడ ఇలాగా పామేసుకోవాలి. పామిన తర్వాత మధ్యలోనే వచ్చేమో మనం కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక స్టఫ్, అది మాత్రం వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేసుకొని ఇక్కడ చూస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోండి. ఇది చేయడం ఎంత కష్టమో అనుకుంటారు. ఇక్కడ చూడండి, ఇలాగ ఫోల్డ్ చేసేసుకుంటే 2 చేతులు యూస్ చేసి ఈజీగా అయిపోద్ది. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండుద్ది. మీరే అంటారు అసలు తింటే అసలు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఫస్ట్లోని కొంచెం నచ్చదు, అలవాటు అయిపోయిందంటే మీరే వదలరు వీటిని. నేను కూడా అంతే, ఫస్ట్లో అస్సలు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే అసలు వదలను. ఇగో ఇలా చేసేసుకోండి అన్నీ. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ చేతిలోకి పెట్టేసుకొని, అంటే మైదా మిశ్రమం, మైదాతో చేసాం కదా ఇది. గోధుమ పిండి మాత్రం యూస్ చేయకూడదు, మైదాతోటే ఎక్కువగా చేస్తారు మోమోస్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇలా చేసేసుకొని మనకి ఇడ్లీ పాత్ర ఉండుద్ది కదా, ఇడ్లీ పాత్రకేమో కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. మొత్తం అంటే మొత్తం అన్ని ప్లేట్లకి ఆయిల్ అప్లై చేస్తే అంటుకోకుండా ఉండుద్ది. ఆ ప్లేట్లకి ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే ఆయిల్ మాత్రం కంపల్సరీగా అప్లై చేయండి. మీరు కావాలంటే బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి కొంచెం వాటర్ వేసుకోండి. ఇడ్లీ పాత్ర మీకు తెలుసు కదా ఇడ్లీలు ఎలా పెట్టుకుంటారో, సేమ్ టు సేమ్ అలానే వాటర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఎన్ని వేసానో. వేసేసి ఇందులోనైతే ఇది పెట్టేసుకోవాలి. ఇది పెట్టేసి ఎంతసేపు కుక్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. మనం సేమ్ ఇడ్లీకి ఎలాగో అలాగే సేమ్, అంటే ఆవిరి పైకి వస్తూ ఉంటుంది. ఇంకా ఉడికిపోయిందని మీకు తెలిసిపోద్ది. మూత ఓపెన్ చేసి, అంటే కొంతసేపు తర్వాత మూత ఓపెన్ చేశారంటే ఇగో ఇలాగా కలర్ అయితే చేంజ్ అయిపోద్ది, మీకు తెలిసిపోద్ది. ఇవైతే మోమోస్ చూసారా కలర్ చేంజ్ అయింది. ఇవన్నీ ప్లేట్లోకి ఒకసారి తీసేసుకోండి. టేస్ట్ మాత్రం అసలు మీరే అంటారు మళ్ళీ మళ్ళీ చేసుకుంటాను అని. దీనిపైన వచ్చేమో మనం బటర్ ఉండుద్ది కదా, అది కొంచెం అప్లై చేయాలి. ఎందుకంటే ఇలా బటర్ అప్లై చేయడం వల్ల ఏంటంటే ఇంకా టేస్ట్ బాగుండుద్ది. అంతే. మీకు కావాలంటే మయోనీస్ సాసు, కొంచెం మనం చేసుకున్న టమాటో కెచప్, అదే టమాటో సాసు, momoschutney మనం చేసుకున్నాం కదా అది. ఇది వచ్చేమో నేను చేశాను, అదే మనం ఇందాక వాటర్ పిండేసాం కదా క్యాబేజీ అది. ఇది వచ్చేమో సెజ్వాన్ చట్నీ, మోమోస్కి యూస్ చేస్తారు. మీకు కావాలంటే సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. అంతే, మనం ఇలాగ వేసుకొని తినేయడమే. నేను
ఇప్పుడు వీటిని ఎంత ఇష్టపడతానో మీరు కూడా ఇష్టపడతారు. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉండుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.